Welcome to Teja T V news. పట్టణంలోని మహారాజా ప్రభుత్వ సంస్కృత కళాశాలలో విద్యార్థుల నిర్వహణలో శ్రీ సాహిత్య విద్యా గణపతి ద్విరాత్ర మహోత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమాల అనంతరం కళాశాల ప్రాంగణంలో గల వేదవ్యాస సదనంలో శుక్రవారం ఉదయం శ్రీ గణపతి హోమం, సరస్వతి హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు ఋత్వికులు నిర్వహించారు. ఈ హోమాది కార్యక్రమాల్లో కళాశాల ప్రాచుర్యులు డాక్టర్ గంటా జనార్దన్ నాయుడు సతీ సమేతంగా పాల్గొన్నారు. విద్యార్థులు, అధ్యాపకులు, దీంతో పాటు ప్రభుత్వ డిగ్రీ కళాశాల అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రాచార్యులు జనార్దన్ నాయుడు మాట్లాడుతూ సంస్కృత కళాశాలలో వారసత్వంగా సాహితీ విద్యా గణపతి ఉత్సవాలు నిర్వహించడం పరిపాటి అని అన్నారు. విద్యార్థుల నాయకత్వంలో విద్యార్థులచే నిర్వహించడం వలన వారిలో క్రమశిక్షణ, దైవభక్తి కలగడం, సంస్కృతి వారసత్వాలను తదుపరి తరాలకు అందచేసే ఉద్దేశం కలుగుతుందని తెలిపారు.
ప్రభుత్వ సంస్కృత కళాశాలలో వారసత్వముగా సాహిత్య విద్యార్థి గణపతి ఉత్సవాలు జరగడం పరిపాటి. ఈ సంవత్సరం కూడా విద్యార్థుల నాయకత్వంలో విద్యార్థుల చేత సాహిత్య విద్యార్థి గణపతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. గత రెండు రోజులుగా గణపతి పూజలు దిగ్విజయంగా నిర్వహించి నేడు గణపతి హోమం నిర్వహిస్తున్నాము. విద్యార్థులలో క్రమశిక్షణ, దైవభక్తి, సంస్కృత సంస్కృతిని, వారసత్వాన్ని తదుపరి తరాలకు వ్యాపింపజేయాలనేటటువంటి ఆశయాలు కల్పించే ప్రయత్నంలో ఈ గణపతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. తదనంతరము వినాయక నిమజ్జనం కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మహారాజా ప్రభుత్వ సంస్కృత కళాశాల విద్యార్థులతో పాటు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిబ్బంది మరియు విద్యార్థులు కూడా పాల్గొన్నారని తెలియచేయడానికి సంతోషపడుతున్నాను.